కుంకుమపురి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అంజన అనే ఒక ఆమె ఉండేది. ఆమె భర్త ప్రసాద్, వాళ్ల కుమారుడి పేరు శ్రీనివాస్. వాళ్ళంతా చాలా సంతోషంగా నివసిస్తూ ఉండేవాళ్లు. శ్రీనివాస్కి పెళ్లి వయసు రావడంతో అంజన తన భర్తతో, ఏవండి, నేను నిన్న పెళ్లికి వెళ్ళాను కదా, అక్కడికి మా అన్నయ్య కూతురు ప్రమీలొచ్చింది. ప్రమీల ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా మాట్లాడుతుందో, నాకు చాలా నచ్చింది. ప్రమీలని మన ఇంటి కోడలుగా చేసుకుంటే బాగుంటుంది, ఏమంటారు అని అంటూనే శ్రీనివాస్ వైపు తిరిగి, నీకు ప్రమీలని చేసుకోవడం ఇష్టమేనారా? అందుకతను సరే అంటాడు. ఆ తర్వాత ఇరు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళకి పెళ్లి చేస్తారు. అప్పగింతల రోజు ప్రమీల తండ్రి,
చూడమ్మా, మీ వదిన చనిపోవడంతో అమ్మాయిని అల్లారుముద్దుగా పెంచాను. దానికి పని చేయడం కూడా రాదు. నువ్వే జాగ్రత్తగా అన్నీ నేర్పించు, తల్లిలాగా చూసుకో. ఏదైనా పొరపాటు చేస్తే కడుపులో పెట్టుకో కానీ సాధించకు
అంటూ కంటతడి పెట్టుకున్నాడు. అదేంటన్నయ్యా అంత మాటన్నావు? నాకు కోడలైనా కూతురైనా రెండూ ప్రమీలే కదా, నువ్వస్సలు దాని గురించి ఏం బాధ పెట్టుకోకు.
చాలమ్మా చాలు.
ప్రమీల తన తండ్రిని పట్టుకుని, నాన్న వెళ్ళొస్తాను, నీ ఆరోగ్యం జాగ్రత్త, అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి రా నాన్నా, నీ బాధ్యతలు తీరిపోయాయని నన్ను మర్చిపోకు అని బోరున ఏడుస్తుంది. తన తండ్రి ఆమెను ఓదార్చి వాళ్లతో పాటు పంపించేస్తాడు. కొత్త కోడలు ఇంట్లోకి రావడంతో ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఆమె వంట అద్భుతంగా చేస్తుంది. అందరూ ఆమె చేసిన వంటని మెచ్చుకుంటూ ఉంటారు. ఒకరోజు అత్త, వంట చాలా బాగా చేస్తున్నావు, కానీ తినడమే చిన్నపిల్లల కంటే దారుణంగా తింటున్నావు. నువ్వు చిక్కిపోతే మీ నాన్న మమ్మల్ని తిడతాడు, కొంచెం తినమ్మా. అందుకు ఆమె సరే అంటుంది. అలా ఉండగా ఒకరోజు కోడలు తనకిష్టమైన చికెన్ కర్రీ చేస్తుంది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఆమె వాటిని ముందు పెట్టుకుని, అబ్బా, ఎన్ని రోజులు ఈ ఇంట్లో వాళ్ళేమనుకుంటారోనని నేను ఓపిక పట్టుకుంటూ కొంచెం కొంచెం తింటున్నాను. ఈరోజు ఎవ్వరూ లేరు, ఇక మొత్తం నేనే లాగించేస్తాను అంటూ చికెన్తో మొత్తం భోజనం తింటుంది. ఆ తరువాత ఆమె, హమ్మయ్యా, ఇన్నాళ్ళకి సంపూర్ణంగా తిన్నాను అని బ్రేవ్మంటూ తేపుతూ ఆయాసపడుతూ అటూ ఇటూ తిరుగుతుంటుంది. ఇంతలో అత్త, మామ, భర్త ముగ్గురు ఇంటికొస్తారు. ఆమె రొప్పుతూ ఆయాసపడ్డం చూసి, అయ్యో, ఏమైంది ప్రమీల అలా ఉన్నావు? అబ్బే ఏం లేదత్తయ్యా, కొంచెం పొట్ట నొప్పిగా ఉంటే అటు ఇటు తిరుగుతున్నాను. అయ్యో, టాబ్లెట్ ఏమైనా వేసుకో అమ్మా అంటూ లోపలికి వెళ్తుంది. అమ్మో, వీళ్ళిప్పుడు వచ్చారు కాబట్టి సరిపోయింది, ఇంకొంచెం ముందు గనుకొస్తే నేను దొరికిపోయేదాన్ని అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు ప్రమీల భర్త కొన్ని పండ్లని ఇంటికి తీసుకొస్తాడు. వాటిని చూసిన ప్రమీల తన మనస్సులో, అబ్బా, నాకిష్టమైన పండ్లని ఎన్నాళ్ళకి తీసుకొచ్చాడు, ఎలా అయినా వీళ్లకుంచకుండా మొత్తం తినేయాలి అనుకుంటుంది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రిస్తుండగా ప్రమీల నిద్ర నుండి లేచి ఆ పండ్లు మొత్తాన్ని కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తుంది. మరుసటి రోజు వాళ్ళ అత్తయ్య, అమ్మా ప్రమీల, అబ్బాయి నిన్న చాలా పండ్లు తీసుకొచ్చాడు, అవన్నీ కనపడటం లేదు. ఏమో అత్తయ్యా, నాకు తెలీదు, నేను కూడా వాటి కోసమే చూస్తున్నాను. మీరే ఎక్కడో దాచిపెట్టారేమో అనుకున్నాను. నేనెందుకు అలా చేస్తాను, ఏంటో నాకంతా అయోమయంగా ఉంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒకరోజు వాళ్ళ అత్తయ్య అందరి కోసం బిర్యానీ తయారు చేస్తుంది. ఆ బిర్యానీని వాసన చూస్తూ, అబ్బా, మా అత్తయ్య చేతి వంట సూపర్, ఈ వాసనకి నాకు మతిపోతోంది, ఎప్పుడెప్పుడు తిందామా అనుంది నాకు. ఇప్పుడు ఏం చెయ్యాలి, వీళ్ళందరూ తింటే నాకేం మిగులుతుంది, ఏం చెయ్యాలి అనుకుంటూ ఉండగా వంట పూర్తి చేసుకున్న అత్త ఆమె దగ్గరికొచ్చి, అమ్మా ప్రమీల, నేను మనందరి కోసం బిర్యానీ తయారు చేశాను. నేను పక్క వీధిలో మన వాళ్లది చిన్న పుట్టినరోజు ఫంక్షన్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్తున్నాను. మీ మావయ్య అబ్బాయి వస్తే వాళ్ళ కొట్టించు, సరేనా? సరే అత్తయ్య, మీరు కొంచెం నిదానంగానే రండి, నేనన్నీ చూసుకుంటాను కదా. ఆమె సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళిన వెంటనే అక్కడున్న బిర్యానీని ప్లేట్లో పెట్టుకుని కోడలు గుటుక్కు గుటుక్కుమని మింగుతూ ఉంటుంది. ఆమె చాలా హడావిడిగా దాన్ని తింటుంది. ఇంకా మిగులుండడంతో, ఇంకా మిగులుంది, రాత్రి వీళ్ళంతా నిద్రపోయిన తర్వాత రెండోసారి కూడా నేనే తింటాను. కానీ దీన్నంతా నేనే తిన్నానని మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంటూ ఉండగా బయట కుక్క బౌభౌమని అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విన్న ఆమె వెంటనే వాళ్ళ అత్త తయారు చేసిన బిర్యానీని పాత్రలో కొంచెం అలా చల్లి బయటకి వెళ్ళి ఆ కుక్కని లోపలికి పిలుస్తుంది. ఆ కుక్క లోపలికొచ్చి అక్కడున్న దాన్ని తింటూ ఉండగా కోడలు అక్కడే ఉన్న నీటి బిందెని తీసుకుని బయటకి వెళ్లి తలుపు వేస్తుంది. లోపలున్న కుక్క మొత్తం తిన్నాక బయటికి వెళ్ళడానికి అవకాశం లేక అటూ ఇటూ తిరుగుతూ అక్కడున్న పాత్రలన్నింటినీ పడేస్తుంది. కోడలు ఒక చోట దాక్కుని వాళ్ళ అత్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య రావడం గమనించి ఆమె నీటి బిందెని తీసుకుని ఏమీ తెలియనట్టుగా తలుపులు తీసింది. అప్పుడే ఆ కుక్క పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. దాన్ని చూసిన అత్తయ్య,
అయ్యో, కుక్క లోపలికెలా వెళ్ళింది? అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? లోపల ఎంత ఆగమాగం చేసిందో ఏంటో
అని లోపలికి వెళ్ళి చూసింది. అక్కడ పాత్రలన్నీ చెల్లా చెదురుగా ఉంటాయి. బిర్యానీ గిన్నె ఖాళీగా ఉంటుంది. దాన్ని చూసిన ఆమె,
అయ్యో, ఎంత కష్టపడి తయారు చేశాను ఈ బిర్యానీని, తినేసిపోయింది వెధవ కుక్క. అసలు ఎక్కడికి వెళ్ళావంటే చెప్పవేంటి?
అయ్యో అత్తయ్య, ఇంట్లో నీళ్లైపోయాయని దగ్గరే కదా అని తలుపు దగ్గరికి వేసి వెళ్ళాను. ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది. అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు అంటూ ఏడ్చినట్టు నటిస్తుంది. ఎందుకమ్మా, ఊరుకో ఊరుకో, జరిగిందేదో జరిగిపోయింది. ఈసారి బయటికెళ్ళేటప్పుడు తలుపుకి గడియ పెట్టి వెళ్ళు. అందుకామె సరే అంటుంది. తరువాత అత్తయ్య, మీ మావయ్య వాళ్ళొచ్చే సమయమైంది, భోజనం తయారు చేద్దాం అంటూ మళ్లీ హడావిడిగా భోజనం తయారు చేసింది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రిస్తుండగా కోడలు నిద్ర నుండి లేచి ఆమె దాచిపెట్టిన బిర్యానీని బయటకు తీసి తింటూ ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా ఆమెకు ఎక్కిళ్లు మొదలవుతాయి. ఆమె చాలా కంగారు పడుతూ నీటి కోసం వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ పొరపాటున ఆమె చెయ్యి జారి గ్లాస్ కింద పడిపోతుంది. ఆ శబ్దానికి అత్తయ్య నిద్రలేచి ఏంటా అని వంటగదిలోకొస్తుంది. అక్కడ కోడల్ని, ఆమె చేతిలో ఉన్న బిర్యానీని చూసి ఆశ్చర్యపోతుంది. కోడలు ఏం చెప్పాలో తెలియక తన మనసులో, అయ్యో నేనేం చెయ్యాలి, అత్తయ్య కంట్లో పడిపోయాను, చిచ్చి ఇప్పుడేం చెయ్యాలి అంటూ కంగారు పడుతుంది. ప్రమీల, ఏంటిదంతా? నాకసలు ఏమర్థం కాలేదు. నిజం చెప్పు, అసలేం జరుగుతుంది? ఇంట్లో అన్ని తినుబండారాలు మాయమైపోతున్నాయి. కోడలు అప్పుడు జరిగిన విషయమంతా చెప్తుంది. దాన్ని విన్న అత్త ఆశ్చర్యపోతూ, మరి ఇంటికి వచ్చిన మొదటి రోజు ఏం తిననట్టుగా ఉన్నావు? అంటే అత్తయ్య, మీ అందరి ముందు తింటే మీరేమనుకుంటారు అని అలా చేశాను. ఓసిన కోడలా, ఇంత తిండిపోతు కోడల్ని చేసుకున్నానా? ఇక నా ఇల్లు గుల్లే కదా, చచ్చన్రా భగవంతుడా. అబ్బా ఊరుకోండత్తయ్య, మీరు తక్కువేం కాదు. మొన్న మీరొక్కరే వంట చేసుకుని చాటుగా మొత్తం తిన్నారు. నేను దాన్ని చూశాను. మరి దాన్నేమంటారు?
అంటే అది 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 చూసేసావా? అయితే నా గురించి నువ్వెవరికి చెప్పకు, నీ గురించి నేనెవరికి చెప్పను. ఇక మనిద్దరం కలిసి మనం ఇష్టం వచ్చింది వండుకొని తిందాం.
అప్పుడు ఆ ఇద్దరి భర్తలు అక్కడికొచ్చి,
మేం కూడా ఎవ్వరికీ చెప్పము
అని అంటారు. వాళ్ళిద్దరినీ చూసిన అత్త కోడలు ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఆశ్చర్యపోతారు. దాన్ని చూసిన వాళ్ళిద్దరూ పెద్దగా
<laughs> భలే అత్తా కోడళ్ళు
అని అనుకుంటారు.